పదర పదర పదరా మన స్కూలు కదరా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది సింధు హాస్పిటల్, హైటెక్ సిటీ, హైదరాబాద్. నా పేరు గండ్రపు లక్ష్మీ ప్రసన్న. మాది 2009 టు 10 బ్యాచ్. మా బాబు, చిన్నబాబు పేరు గండ్రపు యనోష్. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ 15 లక్షలు అవుతుందని చెప్పారు. దాని గురించి వీరాంజనేయులు అన్నయ్య గ్రూప్లో, తాడంకి ZPHS 100 years గ్రూప్లో పెట్టగానే స్పందించి సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మొత్తం అయిపోయాక, ట్రీట్మెంట్ అంతా అయిపోయి దేవుడి దయ వల్ల మేము డిశ్చార్జ్ అయ్యి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మరొకసారి మీ అందరితో thanks share చేసుకుంటాను. Thanks for all.